అందరికీ నమస్కారం. నా పేరు Durga. Welcome to my YouTube channel Katha Kalakshepam. Listen to the reading. ఈరోజు P.V.R.K.Prasad గారు రాసిన సర్వసంభవం నహం కర్త హరిహి కర్త అనే పుస్తకంలోంచి వారు రాసిన అనుభవాల్లోంచి మూడో అనుభవం చదివి వినిపించబోతున్నాను. అనుభవం పేరు రాష్ట్రపతికి అడ్డం పడ్డ విమానం. అనుభవం ఇలా మొదలవుతోంది. అకస్మాత్తుగా విమానం గాల్లో ఊగిపోయింది. క్షణాల్లో నేలకూలింది. ఒక ప్రత్యేక దిశలోకి ఈడ్చివేయబడింది. కొన్ని వందల గజాల దూరంలో నేల మీద దేకుతూ పోయి స్తంభించిపోయింది. దాన్ని ముక్కు తోక భాగాలు విరిగిపోయాయి. ఇంజన్లోంచి నిప్పురవ్వలు పొగలు బయటకు తన్నుకొస్తున్నాయి. అయినా విమానం పేలిపోలేదు. మాకు మాత్రం గుండెలు ఆగిపోయినట్లయింది. నేను Tirumala tirupathi devasthanam ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉండగా ఒకసారి తిరుచానూరులోని పద్మావతి అమ్మవారికి తెప్పోత్సవం జరుగుతోంది. అది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూలై పదిహేను లేదా పదహారు కావచ్చు. ఆ రోజు తెప్పోత్సవం కార్యక్రమంలో ఉండగా నాకు చీఫ్ సెక్రటరీ నుంచి టెలిఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ సారాంశం ఇది. అప్పటికే సికింద్రాబాద్ బొలారంలోని రాష్ట్రపతి నిలయంలో వేసవి విడిదికి వచ్చి ఉన్న రాష్ట్రపతి శ్రీ నీలం సంజీవరెడ్డి Tirumala కు వచ్చి పది పదిహేను రోజుల పాటు కొండమీదే బస చేసి శ్రీవారి సన్నిధిలో గడపాలనుకుంటున్నారు. నాకు విచిత్రంగా అనిపించింది. రాష్ట్రపతి వచ్చి శ్రీవారి దర్శనం కోసం ఒకటి రెండు రోజులు కొండ మీద బస చేయడం మామూలే. ఆ ఒకటి రెండు రోజుల బస అంటేనే ఒక యజ్ఞం చేసినంత పని. రాష్ట్రపతి కోసం సెక్యూరిటీ ఏర్పాట్లు, ఆయన ఆంతరంగిక సిబ్బందికి, సెక్యూరిటీ సిబ్బందికి, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆయనని అంటిపెట్టుకుని ఉండే మంత్రివర్గానికి, వారికి, వారి సిబ్బందికి, ఇంకా రాష్ట్రపతిని చూడాలని వచ్చే విఐపీలకు బస ఏర్పాట్లు చేయడం, వాళ్ళకి భోజనాల ఏర్పాట్లు, ఇదంతా మామూలుగానే పెద్ద తతంగం. అలాంటప్పుడు దైనందిన పరిపాలనా కార్యక్రమాలకు ఆటంకం కలుగుతూ ఉంటూ పది పదిహేను రోజుల పాటు రాష్ట్రపతి వస్తారంటే, అందులోనూ ఆయన తెలుగువాడు, మాజీ ముఖ్యమంత్రి కూడా కనుక ఆయన్ని చూడటానికి వచ్చిపోయే అతిథుల్ని, నాయకుల్ని కూడా పట్టించుకోవాలన్నా, భద్రతా ఏర్పాట్లు పటిష్టంగా చేయాలన్నా అంత సులభంగా జరిగిపోయే విషయం కాదు.
దీనికి తోడు మంచి కాటేజీల్ని పెద్ద ఎత్తున రిజర్వ్ చేసి ఉంచాలి. కనుక సాధారణ భక్త యాత్రికులకు అసౌకర్యం కలిగించాల్సి వస్తుంది. అలాగే రాష్ట్రపతి శ్రీవారి దర్శనానికి బయలుదేరినప్పుడల్లా చాలాసేపు దర్శనం క్యూలని నిరోధించాల్సి వస్తుంది. ఇది భక్తులకి మరింత అసౌకర్యం, చికాకు కలిగిస్తాయి. నేను ఈ విషయాలన్నీ చీఫ్ సెక్రటరీకి వివరించాను. మీరీ విషయాన్ని రాష్ట్రపతి దృష్టికి తీసుకువెళితే బాగుంటుందేమో అన్నాను. ఆయన అప్పటికే తాను రాష్ట్రపతికి ఈ పరిస్థితి క్లుప్తంగా వివరించానని, అయినా రాష్ట్రపతి తాను ఎవరికీ అసౌకర్యం కలిగించకుండా, విజిటర్ల గోల పెట్టుకోకుండా కేవలం స్వామివారిని మాత్రమే చూసుకుంటూ భక్తుడిగా రెండు వారాల పాటు కొండ మీద గడపదలుచుకున్నానని చెప్పారని చీఫ్ సెక్రటరీ అన్నారు. అయినా నా అభ్యర్థన మేరకు మరోసారి రాష్ట్రపతితో మాట్లాడతానని హామీ ఇచ్చారు. మరుసటి రోజు ఉదయాన్నే మళ్లీ నాకు చీఫ్ సెక్రటరీ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. విషయాలన్నీ మాట్లాడానయ్యా, ఆయన మాత్రం కొండ మీద బస చేయడం తప్పదంటున్నారు. కాకపోతే తాను రాష్ట్రపతి హోదాలో కాక సాధారణ భక్తుడిలా శ్రీనివాసుడిని సేవించుకోవాలనుకుంటున్నారట. హంగు ఆర్భాటం లేకుండా సాదా ఏర్పాట్లు మాత్రం చేయాలంటున్నారు. నువ్వు ఇవాళ బయలుదేరి ఇక్కడికి వస్తే సాయంత్రం నిన్నే రాష్ట్రపతి దగ్గరకు తీసుకువెళతాను. మిగతా విషయాలు మీరు ముఖాముఖి మాట్లాడుకోవచ్చు అని చీఫ్ సెక్రటరీ వివరించారు. ఆ ప్రకారం ఆ మధ్యాహ్నమే నేను హైదరాబాద్కి విమానంలో బయలుదేరాను. ఆ రోజుల్లో tirupathi నుంచి హైదరాబాద్కి ఒక ఆవ్రో విమానం నడిచేది. మధ్యాహ్నం మూడున్నర గంటలకి tirupathi లో బయలుదేరితే ఐదు గంటల ప్రాంతంలో హైదరాబాద్ చేరతాం. నేను ఎయిర్పోర్టుకి బయలుదేరబోతూ ఇలా రాష్ట్రపతి రాకకి సంబంధించిన సెక్యూరిటీ ఏర్పాట్లు ప్లాన్ చేయవలసిందిగా అడిషనల్ ఎస్పీ రావులపాటి సీతారామారావుకి, విజిలెన్స్ ఆఫీసర్ జనార్దన్ నాయుడికి సూచనలు పంపించి రేణిగుంట ఎయిర్పోర్టుకి చేరుకున్నాను. అప్పట్లో Tirumala కొండ మీద సన్నిధి వీధిని వెడల్పు చేసే కార్యక్రమం ముమ్మరంగా జరుగుతూ ఉండడం వల్ల ఈ అధికారులంతా అక్కడే ఉన్నారు. అప్పటికి వాళ్ళు నా సూచనలు అందుకుని రేణిగుంట ఎయిర్పోర్టుకి వచ్చి నన్ను కలుసుకున్నారు. అప్పటికే నేను విమానం ఎక్కేశాను. అయినా వాళ్ళు వస్తున్నారని తెలిసి కొంతసేపు విమానాన్ని ఆపించాను. వాళ్ళు వచ్చి ఏర్పాట్ల గురించి చర్చించి దిగిపోయాక ఆవ్రో బయలుదేరింది. విమానంలో తొమ్మిదో వరుసలో కిటికీ పక్కన కాకుండా వరుస మధ్యలో సీట్ నాకు వచ్చింది. నాకు పక్క సీట్లో అప్పటి సాంస్కృతిక శాఖ మంత్రి శ్రీ భాటం శ్రీరామ్మూర్తి కూర్చున్నారు. రాష్ట్రపతి పర్యటన గురించి ఆయన ఏదో అడుగుతున్నారు, నేను చెబుతున్నాను.
అంతలో విమానం మెల్లగా రన్వే మీద పరుగులు తీస్తూ గాల్లోకి ఎగిరింది. కొద్ది నిమిషాలు గడిచాయో లేదో ఒక్కసారిగా విమానం ఊగిపోయినట్లయ్యింది. మాకు కడుపులో ఏదో దేవినట్లనిపించింది. ప్రయాణికులు కేకలు వేశారు. మళ్లీ విమానం నడక సర్దుకుంది. అమ్మయ్యా అనుకున్నాం. అంతే, క్షణాల్లో మళ్లీ కడుపులో దేవటం ఆరంభమైంది. అంటే విమానం బరువుని కోల్పోతోందన్నమాట. అంతలో మరోసారి విమానం విపరీతంగా ఊగిపోసాగింది. విమానంలో గాలి వీచినట్లయింది. తలగడలు, పేపర్లు ఎగిరిపోతున్నాయి. అందరం నడుముకి బెల్ట్లు బిగించుకుని పెట్టుకున్నాం. విమానం కుడిపక్కకి ఒరిగిపోతున్నట్టు, వెనక్కి లేచిపోతున్నట్లు అనిపిస్తోంది. భయంతో కేకలు అరుపులు మధ్య ప్రయాణికులు తమ తమ సీట్లకి బల్లుల్లాగా అంటూ పోయారు. అలా ఓ పక్కకి తోసుకుంటూ దూసుకుంటూ పోతున్నట్లు విమానం ఒక్కసారిగా దభీమని ఆగిపోయింది, ఒకే ఒక్క కుదుపుతో. ఆ కొద్ది నిమిషాల పాటు ముందు సీటు గట్టిగా పట్టుకుని కూర్చుని కళ్ళు మూసుకుని నేను సేవిస్తున్న స్వామిని ధ్యానిస్తూ ప్రార్థిస్తున్న నేను విమానం ఒక్క ఊపుతో ఆగిపోగానే గాలి తోసుకొస్తున్న వైపు వెనక్కి తిరిగి చూశాను. విచిత్రం, విమానానికి చిల్లుపడింది. అందులోంచి దుమ్ము, దూబరా, మట్టి లోపలికి ఎగిరి వచ్చేస్తున్నాయి. అప్పటికే చాలా బురద మట్టి విమానం లోపల పైకప్పు నిండా వెదజల్లబడింది. నాకు అప్పుడు అర్థమైంది, విమానం నేల కూలింది. ఉద్వేగంతో సంభ్రమంతో నేను కేకలు వేశాను. సీట్ బెల్ట్ విప్పుకుని వెనకకు తలుపుల దగ్గరకు పరిగెత్తాను. నాతో పాటు ఎయిర్ హోస్టెస్, మరో ప్రయాణీకుడు కూడా వచ్చారు. ముగ్గురం కలిసి అతి బలంగా తంతేగాని వెనక తలుపు తెరుచుకోలేదు. తీరా తలుపు తీసి చూస్తే విమానం మట్టి నేలని బల్లిలా అంటుకుపోయింది. బయటంతా కుండపోతగా వర్షం. క్షణాల్లో ప్రయాణీకులంతా బ్రతుకు భయంతో govinda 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 అనుకుంటూ విమానంలోంచి దూకేశారు. అందరం అప్పుడు గమనించాం, విమానం ముందు భాగంలోంచి పొగలు వస్తున్నాయి. అయితే వర్షం వల్ల ఆ పొగకి కారణమైన మంటలు వేగంగా తగ్గిపోయాయి. నేను ఒక కాలి చెప్పును విమానంలో మర్చిపోయాను. మళ్లీ లోపలికి వెళ్ళి తెచ్చుకున్నాను. అందరం బయటనే నిలబడి వర్షంలో తడుస్తున్నాం గాని ఎవ్వరూ ధైర్యం చేసి విమానంలో కూర్చోవాలనుకోలేదు. కొద్ది నిమిషాలకు వర్షం తగ్గిపోయింది. విమానంలోంచి పొగలాగిపోయాయి. ఆకాశం తెరిపిచ్చింది. వెలుతురు పెరిగింది. పరికించి చూస్తే విమానం ముక్కు భాగం, తోక భాగం విరిగి ఎక్కడో పడిపోయాయి.
ప్రొపెల్లర్స్ కొన్ని భాగాలుగా ముక్కలైపోయి చెల్లాచెదురుగా పడున్నాయి. మేం ఉన్నది ఒక బాగా ఎండిపోయిన చెరువు గర్భంలో. అప్పటికి విమానం రెండు వందలు మూడు వందల గజాల దూరం దాకా బాగా నేల మీద ఈడ్చివేయబడినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. అయితే అక్కడ చౌడనేల కావటం వల్ల, ఆ సమయంలో వర్షం కురుస్తూ ఉండటం వల్ల ఆ తడిసిన మట్టి విమానానికి ఒక షాక్ అబ్జర్బర్ లాగా పనిచేసింది. మొత్తం మీద ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులం క్షేమంగా ఉన్నాం. విచిత్రంగా ఒక్క రక్తపు చుక్క కూడా ఎక్కడా చిందలేదు. మరోసారి శ్రీనివాసుని ధ్యానించుకున్నాను. అందరం బ్రతుకు జీవుడా అనుకుంటూ బయటపడ్డ ఆనందం పారవస్యంతో ఉక్కిరిబిక్కిరవుతూ ఒకరికొకరు అభినందనలు తెలుపుకుంటున్నాం. అంతకుముందు మా విమానం పిచ్చిగా వెర్రిగా ఎగరటాన్ని గమనించిన అడిషనల్ ఎస్పీ, TTD సెక్యూరిటీ ఆఫీసర్లు ఎయిర్పోర్ట్లోనే కొంతసేపు నిరీక్షించారు. అంతలో విమానంలో ఎయిర్ కంట్రోల్ పోయిందని ప్రకటన రావడంతో కంగారుగా వాళ్ళంతా వాళ్ళ వాహనాల్లో ఎయిర్పోర్ట్ అధికారులతో సహా విమానం ఎగిరిన దిక్కుల్లో ప్రయాణించి విమానం కూలిపోయిన చోటికి చేరుకున్నారు. అప్పటికి విమానం రేణిగుంట విమానాశ్రయం నుండి ఐదు మైళ్లు ప్రయాణించింది. నేను చొరవ తీసుకుని ముందుగా విమానం చుట్టూ భద్రతా వలయం ఏర్పాటు చేయించాను. ప్రయాణికులందర్నీ TTD వాహనాల్లో tirupathi చేర్పించే ఏర్పాటు, అక్కడ వాళ్లు ఆ రాత్రి ఉండటానికి ఏర్పాటు చేశాను. వాళ్ల బంధువులకు ఈ విమానం కూలిన వార్త రేడియోల ద్వారా తెలియడానికి ముందుగానే ప్రయాణికులంతా వాళ్ల వాళ్ల ఇళ్లకి ఫోన్లు చేసి చెప్పించే ఏర్పాట్లు చేశాను. ఈ పరిస్థితుల్లో నేను హైదరాబాద్ రాలేకపోతున్నట్లు చీఫ్ సెక్రటరీకి, రాష్ట్రపతి కార్యాలయానికి తెలియజేశాను. మర్నాడు నేను జిల్లా కలెక్టర్, సబ్ కలెక్టర్లతో పాటు ముందుగా విమానం కూలిపోయిన స్థలాన్ని సందర్శించాను. పైలట్లు చెప్పిన దాన్ని బట్టి ఏం జరిగిందో, ఎలా జరిగిందో వాళ్ళకి అర్థం కావాలంటే ప్రచండమైన గాలులు వీచాయి. ఆ గాలులు వేగానికి ఆవ్రో విమానం ఊగిపోయింది. కంట్రోల్ చేయాలని వాళ్ళు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఆ గాలులు విమానాన్ని ఆ చెరువులోకి తోసిపడేశాయి. అలా దూసుకుపోవడంలో చెరువుగట్టు మీదున్న చెట్ల తలకాయల్ని విమానం చెక్కేసింది. ఆ విశాలమైన చెరువుల్లో విమానం కూలిపోయిన చోట అంతా మట్టి నేల. మరోవైపు గట్టులోపల పదిహేను నుంచి ఇరవై అడుగుల వెడల్పున నీళ్లు నిలిచి ఉన్నాయి. విచిత్రంగా విమానం ఆ నీళ్లలోకి కూలిపోలేదు. చెరువుకి కొంచెం దూరంలో అటూ ఇటూ పెద్ద పెద్ద బండరాళ్లు చిన్న సైజు కొండల్లా ఉన్న ఆ ప్రచండ మారుతాలు విమానాన్ని వాటి మీదకి విసిరేయలేదు. అలా జరిగి ఉంటే ఆ ఇరవై తొమ్మిది మందిలో ఏ ఒక్కరం బ్రతికి ఉండేవాళ్ళమే కాదు. విమానం నేల కూలడం వల్ల ఆ తాకిడికి ఇంజన్లు రెండూ దెబ్బతినిపోయాయి. కుడివైపు ఇంజను దెబ్బతిన్న దాటికి విమానంలో చివర సీట్లు రెండు వరుసలు ఎగిరిపోయాయి. ఎంత ఉద్ధృతమైన ఒత్తిడితో ఆ సీట్లు ఎగిరిపోయాయంటే ఆ ధాటికి విమానం బాడీకి చిల్లు పడింది. ఆ తర్వాత ఇండియన్ ఎయిర్లైన్స్ జరిపిన విచారణలో తేలిందేమిటంటే విమానం సరైన భద్రతా మార్గంలోనే ప్రయాణించింది. ఇంజన్లు ఉన్న భాగం ఏదైనా గట్టి రాతి నేలకు తగిలి ఉంటే విమానం తలక్రిందులుగా పల్టీలు కొట్టి ఉండేది. ఆ పరిస్థితుల్లో రెక్కలు కూడా నేలకి కొట్టుకుపోయి విమానం పేలిపోయి ఉండేది. విమానం చౌడుమట్టి నేలలో దిగడంతో పాటు వర్షం కురుస్తూ ఉండడం వల్ల ఇంజన్లో జనియించిన అగ్ని అదుపు చేయబడింది. విమానం అక్కడ పొలాల్లో ఉన్న హైటెన్షన్ విద్యుత్ లైన్లకి పదిహేను ఇరవై గజాల దూరంలో ఆగిపోయింది. లేకుంటే దాని పేలుడు మాత్రమే విమానాశ్రయం దగ్గరున్న అధికారులకి వినిపించేది, కనిపించేదిను. మేమందరం ఆనవాళ్లు లేకుండా చిన్నాభిన్నమైపోయి ఉండేవాళ్ళం. కూలిపోతున్న విమానం ఓ పక్కకి ఒరిగి దూసుకు వెళ్లి దాని రెక్కల కిందనున్న ఇంజిన్ బాక్స్ ఆధారంగా మాత్రమే రెండు వందలు మూడు వందల గజాల దూరం మట్టి నేల మీద డేకుతూ పోయి చెరువు గర్భంలో నిలిచి ఉండిపోయింది. చక్రాలు లోపలికి ముడుచుకునే ఉండిపోయాయి కానీ బయటకు తెరుచుకోలేదు. చక్రాలు బయటకు వచ్చి ఉంటే విమానం పక్కకి వాలుతూ నేల మీద దూసుకుని వెళ్లిన తాకిడికి కూడా విమానం పేలి తునాతునకలైపోయి ఉండేది. ఆ పరిశీలనలో మరో విషయం బయటపడింది. నేను మంత్రి శ్రీ భాటం శ్రీరామ్మూర్తి కూర్చున్న వరుసకి వెనక వరుస సీట్లు మాత్రమే ఎగిరిపోయాయి. మా వరుస నుంచి ముందు వరుస సీట్లన్నీ మిగిలాయి. అదృష్టవశాత్తు ఆ వెనక సీట్లలో ప్రయాణికులు లేరు. పైలట్ మొహాన చిన్నగా గీరుకుపోయింది. శ్రీ భాటం చేతివేళ్లు కొద్దిగా నలిగాయి, అంతే. అంతకుమించి ఎవ్వరికీ ఎలాంటి గాయాలు తగల్లేదు. అంతకన్నా అద్భుతంగా ఏ సినిమాల్లోనూ సురక్షిత విమాన ప్రమాదాన్ని చూపించలేరు అంటూ ఎయిర్లైన్స్ విచారణ నివేదిక పేర్కొంది. విమానం చెరువు లోపల బండల్ని గుద్దినా, ముందుకు వెళ్లి హైటెన్షన్ లైన్లని తాకినా, బోర్లా పల్టీలు కొట్టినా ఏ ఒక్కరూ మిగిలి ఉండేవాళ్లు కాదు. కానీ అలా ఎందుకు జరగలేదు? ఇలా ఎందుకు జరిగింది? ఆవ్రో తట్టుకోలేని వాతావరణం పరిస్థితుల్లో ఎవరో పనిగట్టుకుని విమానాన్ని అలాంటి ప్రమాదం పాల్పడకుండా పక్కకి లాగి చెరువులో క్షేమంగా దించినట్లయింది అని ఎయిర్లైన్స్ నివేదిక పేర్కొంది. ఎవరు? ఏ శక్తి అలా చేసింది? ఎందుకు చేసింది?
కింద విడిగా Tirumala మూర్తుల గురించి ఒక పారాగ్రాఫ్లో ఇలా రాసుంది. భోగ శ్రీనివాసుడు పల్లవ యువరాణి సామవాయి ఒక వెండి శ్రీనివాసుడి విగ్రహాన్ని చేయించి క్రీస్తు శకం ఆరు వందల పద్నాలుగులో సమర్పించింది. మొదటి ప్రాకారం ఉత్తర గోడ మీద శాసనం. కౌతుక బేరంగా చెప్పబడే ఈ విగ్రహాన్ని భోగ శ్రీనివాసుడు అని కూడా అంటారు. నిత్య దీపారాధన, నిత్య అన్నప్రాసాదాల నైవేద్యం, నిత్యాభిషేకం వగైరా అన్ని సేవలు ఈ కౌతుక బేర విగ్రహానికే జరుగుతూ ఉంటాయి. ఆగమ శాస్త్రానుసారం కూడా ప్రతి ధ్రువ బేరానికి కౌతుక బేరం ఉండి తీరుతుంది. ఇంతటితో రాష్ట్రపతికి అడ్డం పడ్డ విమానం అనే అనుభవం సమాప్తం. నేను చదివిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని విన్నపం చేసుకుంటున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. అలాగే వీడియో అప్లోడ్ చేయంగానే నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. మళ్ళీ మరో అనుభవంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.